నమస్తే అండి, మాది nakshatra silks. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో పొట్టి స్వామి వీధి అనే సందులో ఉంటుందండి. సందు లోపలికి వచ్చిన తర్వాత కుసుమార్నగర్ మార్కెటింగ్ అనే చిన్న సందు లోపలికి ఉంటుంది. మా దగ్గర ఇక్కడ ఇంకా 3 షాప్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా ప్యాంట్ షర్ట్స్ హోల్సేల్ షాపులు. అండ్ సిరి టెక్స్టైల్స్ అనే నేమ్ మీద ఉంటాయి. ఎవరికైనా క్లాత్ కావాలన్నా మా దగ్గర హోల్సేల్ గానే దొరుకుతుంది. ప్యాంట్ షర్ట్స్ ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేస్తారండి. అంటే మాది స్టాక్ అనేది చాలా త్వర త్వరగా అయిపోతూ ఉంటుంది. మాది హోల్సేల్ షాప్, దానివల్ల స్టాక్ అయిపోద్ది కాబట్టి మళ్ళీ మీరు అంత దూరం నుండి వచ్చిన తర్వాత ఇబ్బంది పడకుండా ఉంటారు. దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియకపోయినా, ఎవరైనా మీకు అడ్రస్ చెప్పకపోయినా nakshatra silks అని చెప్పి మీరు గూగుల్ మ్యాప్స్ లో టైప్ చేస్తే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసింది. లేదంటే మాకు కాల్ చేసినా సరే మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి ఇప్పుడు ఆషాఢం ఆఫర్స్ లో మనకి కొత్త వెరైటీస్ మేడం. ఈ చూపించే ఈ వీడియో మొత్తం కూడా మీకు చాలా చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. అండ్ ఆఫర్స్ ఇక్కడ నుండి మీకు స్టార్ట్ అవుతూనే ఉంటాయి. అన్ని చాలా కొత్త వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
ఇదే మేడం, ఇప్పుడు వచ్చేసి ఇది ఇన్స్టాగ్రామ్ లో సీక్వెన్స్ మోడల్ డిజైన్స్ అంటారు మేడం. ఇవన్నీ కూడా
ఓకే, ఇన్స్టాలో మోస్ట్ ట్రెండింగ్ Sarees అండి. ఇదైతే మనకి కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ గా ఉంది.
వీటిలో వచ్చే కలర్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ వస్తాయి.
అవును.
అండ్ వీటికి వచ్చే బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి మేడం. ఇదంతా కూడా మీకు పళ్ళు వీవింగ్ వస్తుంది. ఈ Sarees లోపల పళ్ళు వీవింగ్స్ ఇలా వస్తాయి.
ఓకే. పళ్ళు ఇలా ఉంటుంది.
అవును మేడం, మీకు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే డార్క్ బ్రౌన్ షేడ్ మేడం. ఇది డార్క్ బ్రౌన్ కి మనకి గోల్డ్ వీవింగ్ డిజైన్స్ తో వస్తుంది.
ఓకే.
ఇదండి, ఇది పళ్ళు.
బాగుందండి, చాలా రిచ్ గా ఉంది పళ్ళు.
మనకి సింపుల్ గా టాజిల్స్ అయితే వస్తుందండి. ఇదండి, ఇదంతా కూడా శారీ మోడల్. ఇదిగోండి, మొత్తం కూడా
జరీ వీవింగ్ అయితే మంచి క్వాలిటీ అండి. ఇన్స్టాలో మోస్ట్ ట్రెండింగ్ Sarees చూస్తున్నాం.
ఇదండి మేడం, ఇదంతా కూడా మనకి గోల్డ్ జరీ వీవింగ్ మొత్తం కూడా. అది కూడా చూసారు కదా, డాటెడ్ డాటెడ్ డిజైన్స్, చాలా నంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి వీటిల్లోనే.
కానీ వీవింగ్ డిజైన్ బాగుంది. అవును అవును.
ఇదండి, అండ్ వీవింగ్ కూడా మనకి చాలా అంటే చాలా క్లాసిక్ ఉంటుంది. మీకు ఎక్కడ కూడా ఇదిగోండి బ్యాక్ సైడ్ చూడండి, ఎక్కడ కూడా మనకి థ్రెడ్ ఇది అవ్వడం అనేది ఏం ఉండదు.
సేమ్. ఓకే, ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కూడా అలా ఉంది.
అంతా చాలా బాగుంటుంది. ఇదండి
ఇది బ్లౌజ్ చూడండి, ఇంకా హైలైట్ అన్నమాట. బ్లౌజ్ అయితే చాలా బాగుంది.
బ్లౌజ్ మొత్తం కూడా మనకి జకాట్ డిజైన్ తోని వీవింగ్ డిజైన్ వచ్చింది. అది కూడా పెద్ద బ్లౌజ్ వస్తుంది. ఇదండి శారీ ఎండింగ్ వరకు కూడా మనకి ఈ జరీ బార్డర్ గానీ నెక్స్ట్ ఇదంతా డిజైన్స్ అంతా కూడా ఎక్కడ కూడా బ్రేక్ అవ్వదు.
ఓకే. అవును.
ఇదండి మొత్తం శారీ మొత్తం చాలా అంటే చాలా సూపర్ క్లాస్ ఐటమ్ అండి ఇది. ఇదే
బాగుందండి.
కలర్ కాంబినేషన్ కూడా చూసారు కదా ఎంత బాగుందో. డార్క్ బ్రౌన్ కి గోల్డ్ కాంబినేషన్ అయితే ఇంకా ఎక్సలెంట్ హైలైట్ ఉంటుంది చాలా.
అవును.
వీటిలో ఇదిగోండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి.
ఇవన్నీ కలర్స్.
ఇదండి, ఇది వచ్చేసి నెక్స్ట్ పింక్ షేడ్.
ఓకే,
ఇదే
వీవింగ్ అయితే మంచి క్వాలిటీ అండి, బాగుంది. ఓకే.
ఇదండి, ఇదంతా కూడా పళ్ళు డిజైన్, ఇదంతా పళ్ళు. ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇదే స్ట్రైప్ వీవింగ్ వస్తుంది మొత్తం కూడా.
ఓకే,
ఇదే శారీ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా మెయిన్ ఎక్సలెంట్ షేడ్స్ అండి. అంతా కూడా ఎవరైనా యూజ్ చేసే కలర్స్ ఇవన్నీ కూడా.
అవును.
ఇదే మేడం.
బ్లౌజ్ హైలైట్ అండి, అసలు చాలా బాగుంది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చూసారు కదా ఎంత చాలా బాగుందో. ఇదంతా కూడా జరీ వీవింగ్ తో వస్తుంది. అది కూడా పెద్ద బ్లౌజ్ వచ్చింది, జకాట్ డిజైన్.
అవును.
ఇదండి. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ట్రెండింగ్ మోడల్స్ మేడం. ఇవన్నీ ట్రెండింగ్ మోడల్స్ లో నెంబర్ 1 వెరైటీ ఇది వచ్చేసి.
బాగుంది.
క్లాత్ గానీ ఈ వీవింగ్ గానీ చాలా నెంబర్ 1 ఐటమ్ ఇది మెయిన్.
ఎంత అండి ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది జనరల్ గా మీకు ఎక్కడైనా చూసుకోండి 1500 1600 రూపాయలు తక్కువ ఎక్కడ లేదు. అందులో ఈ ట్రెండింగ్ మోడల్ అంటే ఫస్ట్ వచ్చినప్పుడు చాలా రేట్ హైలోనే ఉంటది, బాగా హై ఎక్కువ ఉంటది.
ఓకే. అవును. కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
కానీ మన దగ్గర ప్రెసెంట్ ఈ ఆషాఢం ఆఫర్స్ మన కస్టమర్స్ కి మంచి రేటుకి ఇవ్వాలి, మంచి మోడల్ వాడిపించాలని చెప్పి జస్ట్ 825 రూపాయలకి ఇస్తున్నాం.
ఓకే. 825 రూపీస్ ఓన్లీ.
825 రూపీస్ అండి. ఇదండి.
బాగుంది. ఈ కలర్ ఇంకా బాగుందండి. ఓకే.
ఇది మనకి ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఒక మిడిల్ ఏజ్ వాళ్ళు కానీ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఎవరికైనా సరే ట్రెండింగ్ అని ఉంటాయి. ఇప్పుడు ట్రెండ్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి కానీ ఎవరికైనా సెట్ అవుతాయి.
అవును.
ఇదండి
చాలా బాగుందండి. ఓకే.
శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్. ఇది బ్లౌజ్. ఇలాగే ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ మేడం. ఏ పీస్ అయినా తీసుకోండి, జస్ట్ 825 రూపాయలు పడుతుంది.
ఓకే.
కానీ ఇదంతా కూడా లిమిటెడ్ స్టాకే. ఇది లిమిటెడ్ స్టాకే, మేము ముందే చెప్పేస్తున్నాం. ఈ స్టాక్ మాకు ఎప్పుడైపోయింది కూడా మేమే చెప్పలేం.
ఓకే.
ఎమ్మటనే మీకు ఒక మీరు చూసిన ఒక 1 అవర్ లోనే స్టాక్ అయిపోవచ్చు. చాలా మంది ఏంటంటే దూరం నుండి చూసి ఈ ఐటమ్ చూసిన అవును లేట్ చూసి వస్తున్నారు.
లేట్గా చూసి వస్తున్నారు కదా కొంచెం.
వాళ్ళు కొంచెం ఒక్కసారి వచ్చే ముందు కాల్ చేసి రండి, స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకుని రండి.
ఓకే.
లేదా షాప్ దగ్గరికి వచ్చేసారు అనుకోండి, ఇంకా మంచి మంచి మోడల్స్ ఉంటే చూసుకోండి, మీకు నచ్చినాయి.
ఓకే.
సేమ్ అదే మోడల్ అని చెప్పి అంత దూరం నుండి రావద్దు. వీటిలో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి వాటిలో ఏది నచ్చితే అది తీసుకోండి.
ఓకే.
ఏదైనా 825 రూపీస్ పడుతుంది.
కలర్.
ఇదండి. ఇవి బండిల్స్ ఇలా వస్తాయి. రీసెల్లర్స్ వాళ్ళకి ఎవరికైనా సెట్ వైజ్ కావాలంటే ఎన్ని పీసెస్ సెట్ చెప్పేసి ఇచ్చేస్తాము. రెండు ఫస్ట్ మీకు కలర్ చార్ట్ అన్ని చూసారు కాబట్టి ఆ కలర్స్ ఏదో మార్క్ చేసి పెట్టేసేయండి.
ఓకే.
ఆ కలర్ మార్క్ చేసి పెట్టేసి మేము వాట్సాప్ లో చూసి మీకు రెస్పాండ్ అయ్యి మీకు వెంటనే ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ పంపిస్తాము. కానీ లిమిటెడ్ స్టాకే, ముందే చెప్పేస్తాము, చాలా లిమిటెడ్.
ఓకే. హోల్సేల్ షాప్ కాబట్టి ఎక్కువ తీసుకుంటారండి. బండిల్స్ టు బండిల్ తీసుకుంటారు కాబట్టి త్వరగా అయిపోతూ ఉంటాయి. 1-2 Sarees కావాలంటే షాప్ ని అయితే విజిట్ చేయండి. కొరియర్ అయితే చాలా కష్టం. చాలా మంది అడుగుతున్నారు సండే టైమింగ్స్ ఏంటి అని. సండే టైమింగ్స్ చెప్పండి ఒకసారి.
సండే వచ్చేసి మార్నింగ్ 10:30 నుండి ఆఫ్టర్నూన్ 2 వరకు ఉంటుందండి షాపు.
ఓకే.
నార్మల్ డేస్ అయితే కనుక మార్నింగ్ 10:30 నుండి ఈవినింగ్ 8 వరకు ఉంటుంది. ఎవరైనా కాల్ చేయాలనుకున్న ఏదైనా సరే ఈ లోపు చేయండి, మేము కంపల్సరీ లిఫ్ట్ చేస్తాము.
ఓకే. ఓకే.
వాట్సాప్ మెసేజెస్ అయితే 1 or 2 days late అయినా ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాము, రిప్లై ఇస్తాము, ఖచ్చితంగా ఇస్తాము.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా పట్టు చీరలు మేడం. ఇవి మనం లాస్ట్ టైం తీసుకొచ్చిన ఐటమ్ మళ్ళా కానీ రీస్టాక్ అయితే చేసాం.
ఓకే.
మొత్తం బేలన్నీ ఇప్పుడే దిగినాయండి. ఆషాఢంకి శ్రావణ మాసానికి సంబంధించి స్టాక్ అంతా కూడా ఫుల్ స్టాక్ వచ్చేసింది ఇంకా ఐటమ్. ఇదండి. ఇక ఇక్కడ నుండి మీకు ఆఫర్స్ ఉంటాయండి, చాలా మంచి మంచి ఆఫర్స్ అన్ని పెడుతూనే ఉంటాం.
ఓకే.
ఇదండి. మీకు ఒక ఐటమ్ అయితే చూపిస్తాను ఇప్పుడు.
ఓకే, ఇప్పుడే బెయిల్ అయితే కొట్టారండి. సో ఏమున్నాయి అనేది చూద్దాం. నేను కూడా వెయిట్ చేస్తున్నా ఏమున్నాయి. ఓకే, మంచి బాక్స్ ఐటమ్ అయితే వచ్చింది.
ఇదండి మేడం, మంచి fancy పట్టు స్టైల్ ఐటమ్ అయితే వచ్చిందండి దీంట్లో. ఇదండి డిజైన్స్ చూడండి. అండ్ కంచి బార్డర్స్ అన్ని కూడా దీంట్లో బిగ్ బార్డర్స్ అనేవి, స్మాల్ బార్డర్స్ అన్ని వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
నేను మీకు శామ్ అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి, డిజైన్స్ ఎలా వస్తాయి, ఏ మోడల్స్ వస్తాయి అని.
బాగున్నాయండి. మంచి డార్క్ కలర్స్, చక్కగా మంచి డిజైన్స్ కూడా వచ్చింది. ఓకే, వీటిల్లో ఇవి డిజైన్స్ అండి, colours designs, blue and
ఇదే madam, చాలా కొత్త వెరైటీస్ మేడం. వీటిలో వచ్చే అన్ని కూడా మోడల్స్ చాలా డిఫరెంట్, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటాయి. అండ్ దీనికి వచ్చే కలర్ కాంబినేషన్స్ అయితే చాలా మెయిన్లీ హైలైట్. అండ్ దీనికి మెయిన్ ఇప్పుడు వచ్చేసి బాక్స్ ప్యాకింగ్ అంతా కూడా ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కి తగ్గట్టు మనకి బాక్స్ ప్యాకింగ్ ఎలా వస్తుందో ఆ వెరైటీలు ఇచ్చాడండి.
అవును. గిఫ్ట్ ప్యాకింగ్ కూడా ఇవ్వచ్చు చక్కగా.
గిఫ్ట్ ప్యాకింగ్ కి శ్రావణ మాసం అయితే చాలా సూపర్ వెరైటీ. నెక్స్ట్ ఇప్పుడు ఆషాఢంలో ఇప్పుడు పెట్టుబడులు పెడుతూ ఉంటారు మేడం ఎక్కువ అమ్మవార్లకు కానీ అలాగ అందరూ పెట్టుబడులు పెడుతూ ఉంటారు కదా, వాటికి కూడా చాలా బాగా యూజ్ అవుద్ది.
అవును.
ఇదే మేడం,
ఓకే.
ఇదే ఇవన్నీ కూడా ఇంకా ఇదిగోండి బాక్సెస్ చూడండి ఎన్ని పీసెస్ వస్తాయి వీటిలో ఓ బేల్కి. ఇదే
ఓకే, సో ఒకసారి లోపల చూద్దాం.
ఇవి ఇంకా ఎన్ని కలర్స్ ఉన్నాయి ఏంటి అన్నది మేము చూడలేము. ఇదిగోండి ఇవన్నీ బాక్స్ ఇలా ఉంటాయి కాబట్టి సీలు ఇవన్నీ ఓపెన్ చేసుకుని ఇలా చూసుకోవడం.
ఇప్పుడే కదా బెయిల్ వచ్చింది. ఓకే.
ఇదిగోండి ఇదే
ఓకే. మంచి fancy పట్టు అండి. బనారస్ వస్తుందా?
బెనారస్ స్టైల్లోనే వస్తుందండి, fancy పట్టు. శారీ మొత్తం కూడా బాటిల్ గ్రీన్ కాంబినేషన్. ఇదే
ఓకే. ఇది పళ్ళు అండి.
ఇదే మేడం, ఇది శారీకి వచ్చేసి ఇది పళ్ళు వస్తుంది.
ఓకే.
ఇదండి శారీ మొత్తం కూడా మనకి డార్క్ బాటిల్ గ్రీన్ కి రెడ్ కలర్ బార్డర్ డిజైన్ తో వచ్చింది. ఇదండి శారీ కాంబినేషన్ చూసారు కదా ఎంత బాగుంది.
ఓకే. సో బార్డర్ కూడా చాలా బాగుంది.
ఇదంతా కూడా మనకి కలర్ కాంబినేషన్స్ లోనే ఫ్లవర్ డిజైన్ స్టైల్లో వచ్చింది మేడం ఇదంతా. ఇదండి అండ్ షైనింగ్ కూడా చూసారు కదా ఎంత క్లాసీగా ఉందో అసలు, చాలా రిచ్ పళ్ళు, రిచ్ లుక్ ఉంటుంది మేడం ఇదంతా కూడా.
ఓకే. అవును.
ఇది వచ్చేసి బ్లౌజ్,
ఇది కట్ చెంగు వస్తుందా? బ్లౌజా? బ్లౌజ్ అండి అయితే.
ఇది బ్లౌజ్ మేడం, ఇది రెడ్ వచ్చింది. అంటే మనకి బార్డర్ కాంబినేషన్ ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కాంబినేషన్ కూడా అదే వచ్చింది.
ఓకే. అంటే చివరి వరకు కూడా వీవింగ్ డిజైన్ వచ్చేసింది.
ఫుల్ ఎండింగ్ వరకు కూడా మనకి వీవింగ్ డిజైన్ అయితే వస్తుందండి మొత్తం కూడా. ఇదంతా కూడా జరీతోనే.
ఓకే.
వీటిల్లో వచ్చేసి మనకి కలర్స్ డిజైన్స్ అన్నది సేమ్ డిజైన్ ప్యాటర్న్ లో అయితే రావు.
జరీ వీవింగ్.
ఇవన్నీ కూడా కలర్స్ కాంబినేషన్ చాలా చేంజ్ అయిపోతుంటాయండి. ఇదండి ఇప్పుడు అదే ఉంది చూసారా, ఇంకో దాంట్లో పింక్ కాంబినేషన్ వచ్చింది.
ఓకే. ఇది ఇంకొకటి.
ఇదేంటంటే మనకి మిక్స్ లాట్ అనే పాటికి కొన్ని కొన్ని వాటికి వస్తాయి, కొన్ని కొన్ని వాటికి రావు కలర్ కాంబినేషన్స్. ఇప్పుడు ఇది ఉంది, ఇది ఇంకో వెరైటీ మోడల్.
ఓకే.
ఇది డార్క్ బ్రౌన్ కలర్ కి లైట్ గ్రీనిష్ షేడ్ వస్తుంది.
కలర్ అయితే బాగుంది.
ఇదంతా కూడా మీనా బుట్ట డిజైన్ అండి. ఇందాక మీరు చూసింది సిల్వర్ జరీ వీవింగ్, ఇది వచ్చేసి గోల్డ్ జరీ వీవింగ్.
ఓకే.
ఇది
అవును.
ఇదంతా కూడా పళ్ళు. పళ్ళు కూడా చూసారు కదా ఎంత రిచ్ లుక్ ఉందో. ఇదండి శారీ మొత్తం కూడా ఇది కాంబినేషన్.
బాగుంది.
అసలు ఇదిగోండి కింద బార్డర్ చూడండి ఎంత పెద్ద బార్డర్ వచ్చేసి మొత్తం కూడా కంచి బార్డర్ డిజైన్ స్టైల్లో వచ్చింది.
బాగుందండి.
చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇదిగోండి బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూడండి ఎంత బాగుంటుందో.
ఓకే. కట్ వచ్చేసింది చక్కగా, పట్టుకోవడం కూడా ఏముండదు.
కట్ వచ్చేసింది ఎక్కడికక్కడ మీకు ఏమి ఆ థ్రెడ్డింగ్ ఊడిపోవడం కానీ ఒకటి లాగితే మొత్తం లాగడం కానీ అలా ఏమి ఉండదు.
ఓకే. ఇది బ్లౌజ్.
ఇదండి ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే.
బ్లౌజ్ ప్రతి దానికి కూడా జక్కా డిజైన్ వస్తుంది. ఇదిగోండి ఎండింగ్ వరకు కూడా మీకు డిజైన్ అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ కూడా బ్రేక్ అనేది అయితే ఉండదు.
అవును.
ఇదండి
ఓకే. చాలా బాగుందండి. ఓకే. వీటిలో ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీస్. మళ్ళీ మీకు ఇందాక చూపించాం కదండి, ఇదిగోండి ఇది ఒక స్టైల్. ఇది వచ్చేసి స్ట్రైప్స్ వీవింగ్ ఇది.
ఓకే. బాగుంది. ఇది కూడా yellow and pink colour combination అండి. చాలా బాగుంది ఈ సారీ.
నెక్స్ట్ ఇది దీంట్లోనే ఇది ఇంకొక డిజైన్.
ఓకే. దీనిలోనే ఇది ఇంకొక కలర్.
అవును ఇది
ఇది కూడా స్ట్రైప్స్ వస్తాయి.
మొత్తం ఇదంతా నిలువు స్ట్రైప్స్ వస్తుంది. ఇదండి మేడం ఇది శారీ పళ్ళు వచ్చేసి ఎల్లో కాంబినేషన్ వచ్చింది.
ఓకే.
చూసారు ఎంత రిచ్ లుక్ ఉందో. ఇదండి శారీ మొత్తం కూడా ఇది మొత్తం కూడా సిల్వర్ జరీ వీవింగ్ తో వస్తుంది ఇదంతా కూడా. ఇదండి కింద బార్డర్ కూడా మనకి చాలా అఫీషియల్ గా చాలా నీట్ గా ఉంటది.
ఓకే. బాగుంది.
ఇవన్నీ కూడా మీకు 1100 రూపాయల పైన 1200, 1300 అలా అంత రేంజ్ ఐటమ్ మేడం ఇదంతా కూడా.
ఇప్పుడు ఎంత అండి ఇది ఆఫర్ ప్రైస్?
ప్రెసెంట్ మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ వచ్చేసి 510 రూపాయలకి ఇస్తున్నాం మేడం ఈ ఐటమ్.
అవునా?
Just 525 rupees.
okay.
మీకు మళ్ళీ మళ్ళీ ఈ స్టాక్ అయితే రాదు. ఇంకా వచ్చింది చూసారు కదా, ఇదే లాస్ట్ బిల్. ఇంకా స్టాక్ కూడా అయిపోయిందండి పైన కంపెనీలో.
ఓకే.
ఈ స్టాక్ అనేది మళ్ళీ అయితే రాదు. నెక్స్ట్ ఆషాఢం తర్వాత శ్రావణ మాసానికి కూడా ఈ స్టాక్ దొరకదు మళ్ళా. అండ్ ఈ రేటుకి అయితే అసలు ఎప్పుడు మీకు దొరకదు కూడా.
చాలా బాగుందండి. రీజనబుల్. 525 అంటే చక్కగా పెట్టుబడులకి, అమ్మవారికి పెట్టడానికి కూడా యూస్ చేసుకోవచ్చు.
ఇదండి ఈ ఎల్లో బ్లూ కాంబినేషన్ చూసారు కదా ఎంత బాగుందో ఇది.
అవును. ఓకే.
ఇవన్నీ కూడా ఇదిగోండి బాక్సెస్ మనకి ఓపెన్ చేస్తే చాలా వెరైటీస్ చాలా మోడల్స్ వస్తాయి. ఇదండి ఇది చూడండి ఎంత బాగుంది బ్లూ.
బ్లూ కలర్ బాగుంది ఇది కూడా.
ఇదండి ఇది వచ్చేసి ఇందాక మనం గ్రీన్ ఓపెన్ చేసిన దాంట్లో ఇదంతా కూడా స్ట్రైప్ డిజైన్. స్ట్రైప్ వీవింగ్ మీద మనకి ఇంత కూడా డిజైన్ వస్తుంది. ఇదిగోండి ఇదంతా కూడా స్ట్రైప్స్ మీద ఇదంతా మనకి లెహరియా డిజైన్ అయితే వస్తుంది.
ఓకే.
ఇదండి
బోర్డర్ కూడా బాగుందండి, చక్కగా మెరూన్ వచ్చింది.
ఇదండి దాంట్లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి కలర్ కాంబినేషన్ రావచ్చు రాకపోవచ్చు, ముందే చెప్పలేము. అది ఏంటంటే మనకి మిక్స్ లాట్లు అన్నాక ఏ డిజైన్ వస్తుందో మేము చెప్పలేము. అది ఓపెన్ చేసేంత వరకు. ఇదిగోండి ఈ బ్లూ వచ్చింది, చూడడానికి రెండు ఒకేలాగా ఉన్నా కానీ ఇదేంటి స్ట్రైప్ డిజైన్ వస్తుంది, ఇది ప్లెయిన్ డిజైన్ వస్తుంది.
ఓకే. అవును, బోర్డర్ చేంజ్ అయింది.
బార్డర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది దాంట్లో.
అవును.
ఇదంతా శారీకి మనకి స్ట్రైప్ వచ్చింది కాబట్టి బార్డర్ కూడా స్ట్రైప్ డిజైన్ వచ్చింది. ఇదండి ఇది పింక్ కాంబినేషన్ లో మనకి ఇందాక ఓపెన్ చేసి చూపించింది.
పింక్ అండ్ గ్రీన్. ఓకే. ఏదైనా
ఏ వెరైటీ అని తీసుకోండి వీటిలో ఏదైనా 525 రూపీసే పడుతుంది మీకు. ఇదండి ఇది ఇంకొక వెరైటీ.
బాగుందండి. సారీ ఒకసారి ఓపెన్ చేస్తారా?
చాలా బాగుంది. ₹525 only.
ఏ మోడల్ అయినా సరే ₹525. సింగిల్ పీస్ కావాలన్న వాళ్ళకైతే వాట్సాప్ లో మెసేజ్ చేసింది ఎన్ని పీస్ కావాలన్నది. ఒక 1 or 2 pieces అంటే కొంచెం కొరియర్ చేయడం లేట్ అవ్వచ్చు, కానీ మెసేజ్ అయితే రెస్పాన్స్ కంపల్సరీ అవుతాము. అలాని సేమ్ అడిగిన ఉన్న పీసెస్ కావాలంటే దొరకదండి. అంటే ఇక్కడ మీకు ఓపెన్ చేసిన పీసెస్ కావాలంటే దొరకవు. వేరే మోడల్స్ ఇంకా చాలా ఉంటాయి మా దగ్గర, వాటిలో మీకు పంపిస్తాము, వాటిలో సెలెక్ట్ చేసుకోండి. లేదా సెలెక్షన్ మాకు వదిలేస్తే కనుక ఇంకా మంచి పీస్ పంపిస్తాం.
ఓకే.
మా సెలెక్షన్ మీకు తెలిసిందే కాబట్టి మేము ఇంకా మంచి పీస్ పంపిస్తాం.
ఓకే. ఓకే. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది, శారీ మొత్తం కూడా ఇదే.
చాలా బాగుంది సారీ. కలర్ కాంబినేషన్ అసలు చాలా బాగుంది. వైలెట్ కి పింక్ కలర్ అండి. బార్డర్ కూడా చక్కగా అంటే మరి పెద్దది కాదు, అలానే మరి చిన్నది కాకుండా ఈక్వల్ గా అయితే వచ్చింది.
ఇదే పళ్ళు.
ఇది బ్లౌజ్, పళ్ళు, ఇది పళ్ళు, అటు బ్లౌజ్. ఓకే.
ఏదైనా ₹525 పడుతుంది, 525 రూపాయలు. ఈ స్టాక్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు కూడా మీకు ఇంకా.
Okay. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా fancy Sarees మేడం. అంటే మనకి fancy లోనే సిల్క్ వెరైటీ మేడం ఇది. ఇది సిల్క్ Sarees కి మనకి fancy డిజైన్స్ వస్తాయి. నెక్స్ట్ బార్డర్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి.
ఓకే.
మీకు ఒక మోడల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను ఇది.
ఫాయిల్ ప్రింట్ వస్తుందండి.
అవును మేడం, మనకి బార్డర్ స్కిన్ పళ్ళు అంతా కూడా మనకి హైలైటింగ్ అంతా కూడా ఫాయిల్ ప్రింట్ తోనే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు మొత్తం కూడా red colour combination floral designs వస్తుంది.
ఓకే.
ఇది శారీ మొత్తం కూడా కలర్ కాంబినేషన్ ఇది.
ఓకే.
మనకి ఈ శారీ మొత్తంలో డిజైన్ హైలైటింగ్ వచ్చేసి మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుంది. నెక్స్ట్ బార్డర్ కూడా మనకి ఫాయిల్ ప్రింట్ తోనే వస్తుందండి. ఇదిగోండి,
ఓకే. ఓవరాల్ డిజైన్ కూడా హైలైట్ అవుతుందండి మొత్తం. ఇది బ్లౌజ్, ఇది కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుందండి.
ఇది బ్లౌజ్ మేడం. ఇది బ్లౌజ్ కూడా మనకి ఫాయిల్ ప్రింట్ తో సింపుల్ డిజైన్ గా వస్తుంది, చాలా క్లాసీగా ఉంటుంది.
బ్లౌజ్ కూడా పెద్దగా. ఓకే.
అంటే ఇది silk sarees rough and tough use చేసే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకైతే చాలా బాగుంటుంది. వాళ్ళకి కొంచెం చూసేదానికి fancy శారీ లాగా అనిపించింది. అండ్ సిల్క్ శారీ యూజ్ చేసిన వేలో కూడా ఉంటది, చాలా బాగుంటుంది డిజైన్స్ అయితే.
అవును. అవును.
వీటిలోనే కలర్స్ వస్తాయి మేడం ఇవి.
ఓకే.
ఇదండి వీటిలోనే ఇదిగోండి, ఇది వచ్చేసి green and pink combination colour. ఇది బ్లాక్ అనుకుంటారండి, బ్లాక్ మాత్రం కాదు, dark grey, dark elephant grey అంటారు కదా, ఆ గ్రే షేడ్ వస్తుంది.
అవునా? అవును.
ఇది పింక్ షేడ్, ఇదిగోండి ఇది టమాటో రెడ్.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఎల్లో షేడ్ అండి.
ఓకే.
ఇదండి ఇది బ్లూ, నేవీ బ్లూ. ఇది వచ్చేసి పికాక్ బ్లూ.
ఓకే. మనం ఓపెన్ చేసి.
ఇదండి ఇది వచ్చేసి Light cement grey. ఇవి మొత్తం కలర్స్ వచ్చేవన్నీ కూడా మనకి ఈ కలర్స్ వస్తాయండి. అన్ని కూడా మనకి అయ్యే కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇది అదే కలర్ చార్ట్ అదంతా కూడా.
ఎంత అండి ఇది కాస్ట్ ఎంత పడుతుంది?
మీకు ఇవి బాక్స్ ప్యాకింగ్ అయితే కనుక 525 రూపాయలు శారీ మేడం, 525 రూపీస్ శారీ. కానీ మనకి ఏంటంటే ఇప్పుడు స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాము, జస్ట్ 300 రూపాయలు పడుతుంది మీకు, 300 పడుతుంది.
ఓకే. 300 rupees only.
ఇది చూడండి ఎంత బాగుంటుంది శారీ కూడా.
ఓకే.
ఇదిగోండి,
ఓకే.
ఇది
పళ్ళు ఇది. శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి.
మొత్తం ఇలా వస్తుంది.
ఓకే.
డిజైన్ చూడండి ఎంత బాగుంటుందో శారీ.
ఓకే. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. మీకు ఏ మోడల్ అయినా తీసుకోండి, ఎన్ని పీస్ అయినా తీసుకోండి, ఏ వెరైటీ ఏ కలర్ అయినా తీసుకోండి, జస్ట్ 300 రూపాయలు పడుతుంది. ఈ ఐటమ్స్ మళ్ళా మీకు శ్రావణ మాసంలో అప్పుడు తీసుకుందాము అని అంటే కనుక ఆ స్టాక్ అయితే మా దగ్గర ఉండదు.
ఓకే.
ఇదన్నీ అయిపోతుంటాయి. మీకు అంతా ఎప్పుడు వెరైటీ అప్పుడే మేడం మా దగ్గర, ఎప్పుడు ఆఫర్ అప్పుడిదే, ఎప్పుడు మోడల్స్ అప్పుడే.
ఓకే.
ఎప్పుడు చూసిన వెరైటీ మళ్ళీ మీరు అప్పుడు వచ్చి అప్పుడు తీసుకుందాము ఆ వెరైటీస్ ఇంకా వస్తాయంటే అసలు రావు మా దగ్గర అయితే.
ఉండదు. ఓకే.
ఎందుకంటే మాది హోల్సేల్ షాప్. మా హోల్సేల్ రీలర్స్ కస్టమర్స్ అందరికి కూడా ఇప్పుడు ఈ మోడల్ మనం అమ్మామంటే నెక్స్ట్ మోడల్ ఇంకో వేరే వెరైటీ మార్చేయాలి, మాది అలా ఉంటది.
ఓకే.
అందువల్ల ఎప్పటికప్పుడు వెరైటీస్ తెస్తూనే ఉంటాం, ఆఫర్స్ ఇస్తూనే ఉంటాం.
ఓకే. ఓన్లీ 300 రూపీస్ ఇది.
ఇదండి ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇది 300 రూపీస్కి ఇచ్చేస్తున్నాము. క్వాలిటీ మాత్రం చాలా హెవీ, టాప్ ఎండ్ మోడల్ వస్తుంది. ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో.
ఓకే. బాగుందండి. ఓకే. స్టాక్ ఫుల్గా ఉందా అండి?
ఇది అంతా లిమిటెడ్ స్టాక్ చెప్పేస్తాం మేడం. ఇప్పుడు అంతా మనకి ఇంక ఇక్కడ నుండి ఆషాఢం స్టార్ట్ అయిందంటే మనకి ఎక్కువ రీసేలర్స్ వాళ్ళు ఎక్కువ బండిల్ బండిల్ తీసుకెళ్తుంటారు కాబట్టి ఇలా ఇదిగోండి, ఇవన్నీ ఎన్ని పీసెస్ ఉన్నా మనం మాత్రం మనది లిమిటెడ్ స్టాక్ అనేది చెప్తాము.
ఓకే.
ఎందుకంటే మళ్ళీ మేము స్టాక్ ఉంది అని చెప్పేసి కస్టమర్స్ చాలా దూరం నుండి వచ్చేసిన తర్వాత లేదని అనకూడదు మనం.
ఓకే. అవును.
అందుకని ముందే చెప్తున్నాము, ఈ స్టాక్ చాలా త్వరగా అయిపోతూ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే ఈ ఐటమ్స్ అన్ని కూడా మనకి ఈ రేట్ లో వచ్చేపాటికి ఎవరు ఎన్ని పీస్ చెప్తున్నారో మనకి తెలియట్లేదు. అంటే ఒక్కొక్కరు 15 పీస్ 20 పీస్ అలా ఆర్డర్ చెప్పేస్తున్నారు, బల్క్ ఆర్డర్ చెప్తున్నారు కాబట్టి స్టాక్ అన్ని మేమే ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం ఎంత స్టాక్ చేయాలి ఎంత అని.
అవును. ఓకే.
అందుకని మీకు ఎన్ని పీస్ కావాలో మా వాట్సాప్ లో మెన్షన్ చేయండి. వెంటనే అమౌంట్ పే చేశారని కూడా మీకు వెంటనే స్టాక్ వచ్చేసింది. అండ్ కలర్స్ కూడా మీకు ఆల్రెడీ చూపించాం కాబట్టి ఏ కలర్స్ మాకు మెన్షన్ చేసేది మేము ఆ పీసెస్ వరకు పంపించేస్తాం.
ఓకే.
లేదు సెలక్షన్ అంటే మాకు వదిలేసిన సెలక్షన్ మంచి మేమే పంపిస్తాం.
ఓకే. ఓకే.
ఇదే మేడం మనకి శారీ మొత్తం వేర్ చేస్తే ఈ లుక్ లో వస్తుంది మొత్తం కూడా.
ఓహ్! చాలా బావుందండి.
ఇదే మోడల్స్ ఇలా వస్తాయి మనకి.
ఓకే. హ్మ్. ప్రతి కలరు మనకి పిక్స్ ఉన్నాయి.
ఇవేంటంటే జస్ట్ మీకు ఒక శాంపిల్ అసలు ఐడియా ఎలా వస్తుంది ఏంటని మీకు చూపించడం కోసం ఇలా చూపిస్తున్నాము.
హ్మ్. ఓకే.
అసలు ఇంకా శారీ మీరు డైరెక్ట్ వేర్ చేస్తే ఇంకా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు అది.
హ్మ్. బావుంటుంది. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా ధర్మవరం పట్టు చీరలు మేడం. ఈ ఆషాఢం మాసం శ్రావణ మాసానికి మీకు మళ్ళీ ఇంకెప్పుడు కూడా రాదు ఈ స్టాక్.
హ్మ్.
ఇప్పుడు ఒక్కసారి వచ్చింది అంతే. నెక్స్ట్ ఇది ఇస్తున్న ఆఫర్ కూడా ఈ ఒక్కసారి మాత్రమే ఈ ఆఫర్ ఉంటది, తర్వాత అయితే మళ్ళీ ఉండదు.
ఓకే.
అంత హెవీ క్వాలిటీ వస్తుంది. డిజైన్స్ చూడండి వీటిలో ఇక్కడ ఉన్న వెరైటీస్ మనకి ఇంకా చాలా అంటే చాలా తక్కువ చూపించగలుగుతున్నాం మేము ఇప్పుడు. ఇంకా స్టాక్ అయితే ఉంది, ఇంకా అంటే ఐటమ్ ఎక్కువ చూపించలేక ప్లేస్ లేక మేము ఇంకా చూపించట్లా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా మనకి హెవీ అంటే హెవీ ధర్మవరం పట్టు చీరలు ఇదండి.
ఓకే.
ఇవన్నీ కూడా ఇంకా వీటిలో చాలా మోడల్స్ అండి. ఇది డార్క్ గ్రే కాంబినేషన్ కి రెడ్ కలర్ వచ్చింది.
హ్మ్. అబ్బా! ఇది చాలా బావుందండి.
ఇదే మేడం.
డిజైన్ గూడా కొత్తగుందండి. ఓకే.
ఇవన్నీ కూడా మీకు దేనికి అదే.
ఇప్పుడు మనం ఓపెన్ చేసేది పింక్‌లో ఇదొక కలర్ గదా!
అవును మేడం, కాకపోతే దాంట్లో కొంచెం బుట్టా చేంజ్ అవుద్ది అంతేగాని ఏముండదు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా మనకి మిక్స్ లాట్ అంతా కూడా మనకి ఇదిగోండి. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన సేమ్ శారీలో ఇది కలర్
హ్మ్. ఇది గ్రీన్, పిస్తా గ్రీన్ వచ్చిందిది. ఓకే.
ఇదండి. ఇది చూడండి ఇంకా హైలైట్ ఉంటుంది శారీ.
బావుంది.
ఇదండి లైట్ పెసర గ్రీన్ అంటారు కదా, పిస్తా గ్రీన్, ఆ షేడ్ వస్తుంది.
చాలా బావుంది.
ఇదిగోండి
లైట్ షేడ్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటదండి అసలు. క్లాసీ కలరు.
ఇదండి. ఇదంతా కూడా మనకి శారీ పళ్ళు వస్తుంది.
సూపర్ అండి.
ఇదంతా కూడా పళ్ళు. మీకు అసలు ఇంకా షేడెడ్ సరిగ్గా కనిపించలేదేమో కానీ చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉండిద్దండి.
అవును. బయట ఇంకా బావుంది. బావుందండి. ఇప్పుడు తెలుస్తుంది మనకి, నీట్‌గా తెలుస్తుంది.
ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే.
ఇదంతా కూడా మనకి జకాట్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది, పెద్ద బ్లౌజ్ వస్తుంది. ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఈ డిజైన్ మేడం. ఇదిగోండి ఈ శారీ మొత్తం కూడా మనకి ఈ డిజైన్ వస్తుంది.
ఓకే.
కింద బార్డర్ అయితే చాలా అఫీషియల్ ఉంది. అసలు చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటది.
బావుంది. చాలా బావుంది. తెలుస్తుందండి డిజైన్ ఇందులో అసలు.
ఇదే మేడం, ఇది ఒక మోడల్.
ఇది ఇంకా ఎక్సలెంట్‌గా ఉంది. హ్మ్.
ఇవన్నీ కూడా దేనికదే. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ మనకి ఎక్కడ కూడా దొరకని రేర్ పీసెస్ వస్తాయి మేడం వీటిలో అంతా కూడా.
హ్మ్. అవును.
అంత కాస్ట్లీ ఐటమ్. ఈ కాస్ట్లీ ఐటమ్స్ అంతా కూడా మనం తెప్పించేది స్పెషల్ గా మేము సెలెక్ట్ చేసి తెప్పించుకునే ఐటమ్స్ ఇవన్నీ కూడా.
హ్మ్. ఓకే.
అంటే మనం కాస్ట్లీ ఐటమ్ మన కస్టమర్ కి ఇస్తున్నామంటే మనకి తగ్గ వాల్యూ ఉండాలి దీంట్లో, దానికి తగ్గట్టు.
హ్మ్. అవును.
అందుకని మేము మంచి సెలెక్ట్ చేసి మేమే తెప్పించుకుంటాం పైనండి. ఇదండి ఎన్ని డిజైన్స్ ఉంటాయి చూడండి, చాలా అంటే చాలా అఫీషియల్ డిజైన్స్, కలర్ కాంబినేషన్స్.
ఓకే. హ్మ్. చాలా బావుందండి ఇది గూడా. హ్మ్.
ఇదండి.
ఓకే.
మళ్ళా నెక్స్ట్ మీకు ఇప్పుడు చూపిస్తున్న ఐటమ్ ఇదంతా కూడా మీరు ఇప్పుడు చూసి తర్వాత శ్రావణ మాసం వెళ్ళి తీసుకుందాంలే అంటే కనుక అప్పుడు స్టాక్ ఉండదు అసలు మా దగ్గర.
హ్మ్. హ్మ్.
మీకు అంతా కూడా ఎప్పుడు వెరైటీ అప్పుడే, రేటు కూడా ముందే చెప్పేస్తున్నా, ఎప్పుడు రేట్ అప్పుడే.
ఓకే. ఎంతండి కాస్ట్ ఇప్పుడు?
ఇది మీకు ఇందాక చెప్పాలా 6,000 రూపాయలు అలా కాస్ట్ ఉంటాయని చెప్పి చీరలు.
హ్మ్. అవును.
కానీ మనం ఇస్తున్న ఆఫర్ వచ్చేసి జస్ట్ 1650 రూపాయలకి ఇస్తున్నామండి.
ఓకే. 1650 రూపీస్ ఓన్లీ అండి.
అవును, జస్ట్ 1650 రూపాయలకే మీకు ధర్మవరం హెవీ పట్టు చీర.
కానీ మంచి కలర్స్ ఉన్నాయి అసల. చాలా బావుంది.
ఇదండి మోడల్స్ చూడండి ఎంత రిచ్ లుక్ ఉంటాయి అన్ని కూడా.
హుహు.
ఇదండి
ఈ డిజైన్ గూడా బావుందండి. ఓకే. చాలా బావుందసల.
ఇవన్నీ మీకు ఇంకా చూసే కొద్ది ఇంకా ఉంటాయి మేడం వీటిల్లో.
హ్మ్.
ఇది అసలు ఒకదానితో సరిపోయేది కాదు ఇది.
అవును.
ఎన్ని పీసులు ఉన్నా సరే అన్ని తీసుకోవాలనిపించింది, అంత బాగుంటాయి డిజైన్స్ అన్ని కూడా.
అవును. <chuckles> హ్మ్. చాలా బావుంది.
ఇదండి రేటు కూడా చాలా రీజనబుల్ కాబట్టి ఒక 2-3 తీసుకొని పడేసిన సరే తప్పులేదు ఈ పట్టు చీరలు.
హ్మ్. అవును. హ్మ్.
అంటే చూసే వాళ్ళకు కూడా ఒక 6-7 వేలు 10,000 పట్టు చీరలు అన్నట్టు అంత లుక్ ఉంటది.
బావుంది. చాలా బావుందండి అసలు.
ఎంత మనం 1650 రూపాయల్లో కొన్నామంటే అసలు ఎవరు కూడా నమ్మలేరు.
నమ్మరండి. అవును.
అండ్ మేము ముందే చెప్పేస్తున్నాం, ఇది మళ్ళా మళ్ళా వచ్చేది కాదు ఈ రేట్ లో.
హ్మ్.
మీకు 1650 రూపాయలు అంటే మేము ఇప్పుడు ఇస్తున్న స్పెషల్ ఆఫర్ ఇది.
అవును.
మన nakshatra silks లో ప్రజెంట్ మంచి ఆఫర్ ఇస్తున్నాం ఇది 1650 రూపాయలు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ అయితే మళ్ళా మేము ఇవ్వలేము ఈ ఐటమ్స్, మళ్ళా వచ్చినా సరే ఈ రేట్ లో రాదు, ఇంత ఫినిషింగ్ ఇంత హెవీ కూడా కాదు.
ఓకే. హ్మ్. అవును.
జస్ట్ 1650 రూపాయలు.
ఓకే. కొరియర్ చేస్తారండి ఇవి?
కొరియర్ చేస్తామండి, సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము.
హ్మ్. ఓకే.
కొంచెం ఏ కలర్ కావాలంటే మాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసండి. లేదంటే మా దగ్గర ఇంకా కలర్ డిజైన్స్ ఉన్నాయి. అంటే ఎక్కువ పీసెస్ కావాలి, ఒక 4-5 పీసెస్ అలా కావాలి అంటేనే మా దగ్గర ఇంకా కలర్స్ ఉన్నాయి, పెడతాము, వాటిలో సెలెక్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
సింగిల్ పీస్ కావాలంటే కనుక మీకు ఏ కలర్ కావాలో మాకు చెప్పేసేయండి.
హ్మ్.
చెప్తే మీకు మా దగ్గర ప్రజెంట్ అవైలబుల్ గా ఉన్న కలర్స్ మీకు ఫొటోస్ పెడతాం, వాటిలో సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా మనకి డిజైనర్ fancy Sarees మేడం. మనం ఇప్పుడు దాకా తీసుకొచ్చిన డిజైనర్ Sarees అంతా వేరు. ఇప్పుడు తీసుకొచ్చే ఐటమ్ మొత్తం కూడా ఇది పండగ స్పెషల్ ఆఫర్ వస్తుంది. అంటే మనకి ఆషాఢం శ్రావణ మాసం తగ్గట్టు చాలా కొత్త వెరైటీస్ వస్తుంది.
ఓకే.
ఇది మేడం, ఇవన్నీ కూడా ట్రెండింగ్ మోడల్స్ ప్రెసెంట్.
ఓకే. కలర్స్ కూడా మంచి డార్క్ లైట్ రెండు ఉన్నాయి.
వీటిల్లో మనకి పేస్టల్ కలర్స్ నుంచి light colours, next dark fancy colours, అలా అన్ని మోడల్స్ ఉంటాయండి.
ఓకే.
మీకు వర్క్ బ్లౌజ్ తో వస్తుంది అన్ని కూడా. మీకు ఫస్ట్ ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
ఓకే. అన్ని కూడా వర్క్ బ్లౌజ్ వచ్చిందండి, చాలా బాగుంది.
ఇదే మేడం, ఇది శారీ మొత్తం మోడల్ అంతా కూడా ఈ లుక్ లో వస్తుంది.
ఇలా ఉంటది.
వేర్ చేస్తే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్ కాంబినేషన్ అయితే ఇంకా చాలా హైలైట్ ఉంటుంది.
ఓకే.
ఇదే మేడం,
కలర్ భలే ఉందండి.
ఇదండి శారీ మొత్తం కూడా మనకి బ్రింజాల్ డిజైన్స్ అయితే వస్తుంది, మ్యాంగో డిజైన్స్ వస్తుంది.
ఓకే. మ్యాంగో డిజైన్ వస్తుంది కదా, పళ్ళుకి టాజిల్స్ వస్తాయి.
ఇదిగోండి మనకి ఇదిగోండి
ఓకే.
శారీ కలర్ కాంబినేషన్ చూసారు కదా ఎంత బాగుందో. డార్క్ కలర్ కి మనకి లైట్ కలర్ the simple తో వచ్చింది.
అవును, మొత్తం అంతా జరీ లైన్ వీవింగ్స్ ఉన్నాయండి. చాలా బాగుంది శారీ అయితే. ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే శారీ.
ఇదండి మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ చూద్దాం.
మొత్తం కూడా నెట్టెడ్ క్లాత్ మీద వర్క్ డిజైన్ అయితే వస్తుంది.
ఓకే. వర్క్ కూడా చాలా బాగుందండి. హ్యాండ్స్ కి ఫుల్ హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ పెట్టుకోవచ్చు.
ఇదే మేడం,
చాలా బాగుందండి. ఎక్సలెంట్ లుక్ ఉంది, చాలా బాగుంది. ఓకే.
ఇదంతా కూడా మనకి బ్లౌజ్ మొత్తానికి కూడా ఇలా డిజైన్ వస్తుంది. లెహరే డిజైన్ ఎలా అయితే వస్తుందో మన క్రాస్ డిజైన్, అలాగే మొత్తం వర్క్ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ మొత్తానికి కూడా మనకి హెవీ వర్క్ డిజైన్ అయితే ఇలా వస్తుందండి.
ఓకే.
నేను మీకు ఆల్రెడీ ఫోటో చూపించాను కదా, ఇదండి సేమ్ మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఇదే డిజైన్ లో వస్తుంది ఇదంతా
శారీ మంచి లుక్ ఉంది. అవును. ఇంకా అసలు ఫోటో కన్నా అసలు బయట ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది.
మీకు. అందుకని మేము ఎక్కువ ఫొటోస్ కంటే కూడా ఇలా లైవ్ లో చూపిస్తాం Sarees అనేది.
ఇలానే తెలుస్తుంది. అవును.
చాలా లుక్ ఉంటది. ఇట్లా మోడల్స్ వచ్చేవన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి లైట్ కలర్ కాంబినేషన్ అయితే ఓపెన్ చేస్తున్నాను అండి.
ఓకే. ఓకే. లైట్ గ్రీన్ అండి ఇది. చక్కగా చాలా క్లాసీ కలర్.
లైట్ పిస్తా గ్రీన్, యాపిల్ గ్రీన్ అంటారు కదండి, ఆ గ్రీన్ వస్తుంది.
యాపిల్ గ్రీన్ వస్తుంది.
ఇదే
ఓకే. శారీ మొత్తం చిన్న బూటీ డిజైన్ వస్తుంది.
చిన్న బుట్ట డిజైన్, చాలా అంటే చాలా నిండుగా ఉంటది.
అవును.
శారీ ఎంత లైట్ కలర్ అయినా సరే చాలా అఫీషియల్ గా ఉంటుంది మేడం ఇది.
అవును, చాలా బాగుంది.
కొంతమంది లైట్ కలర్ తేలిపినట్టు ఉంటుంది అనుకుంటారు, కానీ కాదు, ఇవే అఫీషియల్ గా ఉంటాయి.
లేదండి, బాగుంటుంది.
ఇదండి ఈ శారీ చూసారు కదా, మొత్తం డిజైన్ ఇది. దీనికి బ్లౌజ్ వర్క్ వచ్చేసి ఇప్పుడు లేటెస్ట్ గా ట్రెండింగ్ మోడల్ గా ఉంటుంది మేడం. ఇదిగోండి,
ఓకే. ఇవి కూడా ఆన్లైన్ లో మంచి ట్రెండింగ్ లో ఉన్నాయండి Sarees అయితే.
ఇవన్నీ మనం తెప్పించే ఐటమ్ అంతా కూడా ఎప్పుడు ట్రెండింగ్ మోడల్స్ తెప్పిస్తాం మేడం మన కస్టమర్స్ కి.
అవును.
అండ్ వాళ్ళకి ఇచ్చే రేట్ కూడా మనకి రీజనబుల్ రేట్స్ లో ఇవ్వాలి. ఇప్పుడు ఏదో ట్రెండింగ్ ఉందని చెప్పి మనం డిమాండ్ చేసి హై అమ్మడం అలా ఏం ఉండదు మనది.
ఓకే.
మనం ఎప్పుడైనా సరే ఆఫర్ రేట్కి ఇచ్చేసేయాలి, మనం మంచి క్వాలిటీ అమ్మాలి. మేము ఎంత రేట్ తక్కువ ఇచ్చినా మంచి క్వాలిటీ, మేము చూసేదే క్వాలిటీ.
ఓకే.
అసలు డిజైన్స్ మోడల్స్ ఇదంతా వేరే విషయం, మాకు క్వాలిటీ కావాలి అండ్ రేట్ కావాలి, అది చూస్తాం.
అవును, బాగుంది సారీ. ఎంతండి ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి బ్లౌజ్. మనకి ఇదంతా కూడా మీకు బయట 850-900 రూపాయలు తక్కువ ఎక్కర్లేదు ఈ ట్రెండింగ్ మోడల్స్, లేటెస్ట్ మోడల్స్ కాబట్టి.
అవును,
కానీ మనం ఇస్తున్న ప్రెసెంట్ ఆఫర్ వచ్చేసి జస్ట్ 450 రూపాయలు శారీ మేడం, 450.
450 only. Okay.
మీకు క్వాలిటీ అండ్ మోడల్స్ చూసుకోండి ఎంత బాగుంటాయో. వీటిలో వచ్చేసి మొత్తం ఇవి 6 కలర్స్ చార్ట్ వస్తుంది.
Okay, 6 colours చార్టా?
ఇదే మేడం, ఇవి మొత్తం ఈ 6 కలర్స్ చార్ట్ వస్తుంది.
వీటిలో 6 కలర్స్. ఓకే.
వాటిలో 6 కలర్స్ ఇదండి.
ఓకే, ఇలా ఉంటుంది.
ఈ మొత్తం 6 కలర్స్ చార్ట్ ఇది వస్తుంది మీకు. ఈ ఫొటోస్ ఇవన్నీ కంటే కూడా ఇదిగోండి లైవ్ లో చూసుకోండి, అన్ని కూడా కలర్స్,
అవును. వీటిలో ఇవి డార్క్ చాట్ అండి.
ఇవన్నీ డార్క్ కలర్స్. ఇదండి,
ఓకే, ఇది డబల్ షేడ్ లా ఉందండి శారీ.
ఇది డబల్ షేడెడ్ వస్తుందండి.
ఓకే.
ఇదండి, ఇది మొత్తం కూడా మనకి సీక్వెన్స్ డిజైన్ వస్తుంది. ఇది మనకి జరీ కాదండి, ఇది మనకి సీక్వెన్స్ మోడల్ వస్తుంది.
సీక్వెన్స్ వీవింగ్ వస్తుందండి, జరీ వీవింగ్.
ఇది వీవింగ్ మేడం, ఇది కూడా వీవింగ్ మేడం. ఇది మనకి ఫాయిల్ ప్రింట్ కానీ ఏది కాదు, వీవింగ్ వచ్చింది.
ఓకే.
ఇదండి, ఇది వచ్చేసి డబల్ షేడెడ్.
ఓకే.
ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇది. నెక్స్ట్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇదిగోండి మేడం, ఇది వస్తుంది.
ఇది కూడా నెట్టెడ్ మీద మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది.
అవును మేడం, ఇదిగోండి మోడల్స్ అయితే చాలా కొత్త వెరైటీస్ వస్తాయి.
ఓ బాగుందండి.
వీటిలో కూడా మనకి కలర్స్ కంటే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. వీటిలో లైట్ కలర్స్ వస్తాయి మేడం వీటిలో అంతా కూడా.
ఎంత అన్నారండి ప్రైస్?
ఇదిగోండి మనకి వచ్చేసి జస్ట్ 450 రూపాయలు మేడం, 450 పడుతుంది.
450 రూపీస్.
ఇదిగోండి,
ఓకే. ఇప్పుడు ఏదైనా, ఇప్పుడు నేను ఫస్ట్ చూపించిందైనా ఇదైనా.
ఏ మోడల్ మీకు ఏ డిజైన్స్ అయినా తీసుకోండి, ఏ కలర్ చార్ట్ అయినా తీసుకోండి, వీటిలో మనకి ఏదైనా జస్ట్ 450 రూపీసే పడుతుంది. ఇదిగోండి
ఓకే, మంచి కలర్స్ ఉన్నాయండి, కలర్ కాంబినేషన్ బాగుంది. చక్కగా ఆషాఢ మాసంలో మంచి ఆఫర్.
గ్రీన్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్. నెక్స్ట్ ఇది వచ్చేసి డార్క్ కలర్ చార్ట్ లో ఇదిగోండి,
బాగుందండి ఇది కూడా.
ఇది వచ్చేసి సింపుల్ సీక్వెన్స్ డిజైన్ వస్తుంది. ఇదే మేడం, ఇది శారీ మొత్తం కూడా మనకి ఇలా క్రషెడ్ డిజైన్, అంటే లోపలంతా మధ్యలో క్రషెడ్ డిజైన్ స్టైల్లో వస్తుంది అండ్ సీక్వెన్స్ స్ట్రైప్ వస్తుంది ఇదంతా కూడా.
ఓకే. అవును,
దీనికి వచ్చేసి మనకి వర్క్ బ్లౌజ్ ఇంకోటి ఇలా వస్తుంది.
చాలా బాగుంది. ఇవి కూడా సేమ్ ప్రైస్.
ఏదైనా సరే, ఏదైనా మీరు ఏ మోడల్ అయినా తీసుకోండి, జస్ట్ 450 పడుతుంది.
ఓకే.
వీటిలో కలర్స్ ఉన్నాయి, మీకు ఇందాక చూపించిన వాటిలో కలర్స్ ఉన్నాయి. ఏదైనా సరే 6 పీసెస్ కలర్స్ చార్ట్ చొప్పున వస్తుంది. వీటిలో మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ పంపిస్తాం.
ఓకే.
రీసేలర్స్ వాళ్ళకైతే సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ పంపించేస్తాం, ఓ సింగిల్ చార్ట్ చొప్పున.
ఓకే.
మాకంతా కూడా ఇదిగోండి, ఇది వచ్చేసి ఇలా బ్యాగ్, ఇదిగోండి ఇది ఒక కాంబినేషన్.
ఇదంతా మీకు ఇంకా ఫోటో తీసి చూపించలేకపోతుంది ఇంకా నేను డిజైన్స్ వల్ల.
ఓకే. అవును.
ఇది ఈ మోడల్ వస్తుంది. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. రీసెల్లర్స్ వాళ్ళకి ఎన్ని పీసెస్ కావాలో మాకు వాట్సాప్ లో మెన్షన్ చేసి ఎన్ని పీస్ అయినా పంపిస్తాం. అండ్ మీకు సింగిల్ పీస్ కావాల్సిన వాళ్ళు అయితే జస్ట్ మీకు ఏ డిజైన్ లో కావాలో మాకు స్క్రీన్ షాట్ పెట్టండి అంతే.
ఓకే.
కలర్స్ కాంబినేషన్స్ అన్ని కూడా ప్రెసెంట్ మీరు మెసేజ్ చేసినప్పుడు మా దగ్గర ఏదైతే డిజైన్స్ ఉన్నాయో అవి మీకు ఫొటోస్ పంపిస్తాం.
ఓకే.
వాటిలో మీరు సెలెక్ట్ చేసుకోవడం. లేదా 1 or 2 pieces కావాలంటే కనుక మీకు ఏ కలర్ కావాలని జస్ట్ మాకు మెన్షన్ చెప్పండి చాలు. ఆ కలర్ మేమే మంచి వాటిలో ఉన్న దాంట్లో చూసి పంపిస్తాం సెలెక్ట్ చేసి. మా సెలెక్షన్ మీకు తెలిసిందే కాబట్టి మంచిదే పంపిస్తాం.
ఓకే.
1 or 2 pieces కొంచెం కష్టం అయిపోతుందని మీరు అర్థం చేసుకోవాలి. మేము ఎందుకంటే ఎన్నిసార్లు చెప్తున్నాం, 1 or 2 pieces కష్టమైపోతుంది మాకు. మాది హోల్సేల్, మా ఎక్కువ బల్క్ బల్క్ అమ్మేది, దానివల్ల 1 or 2 pieces కష్టం అవుతుంది సార్.
ఓకే.
మేము చేస్తున్నాం మన కస్టమర్స్ కి.
ఓకే.
అందువల్లే మీరు దాదాపు కొంచెం నాకు కలర్ చెప్పేసి చాలు, ఇంకా మిగిలినంతా మేము చూసుకుంటాం. మంచి శారీ మీకు పంపిస్తాం.
ఓకే. ఇవి రెడ్ హార్ట్ Sarees అంటారు కదా ఇవి.
ఏ శారీ అయినా తీసుకోండి, ఏ సెట్ అయినా 450 రూపీసే పడుతుంది. ఇదిగోండి,
ఓకే. ఇవి ఉన్నాయండి స్టాకు?
ఇది కూడా మనకి ఇలా వీటిలో వచ్చింది మేడం. ఇదంతా మనకి మిక్స్ లాట్లు కదా.
అవునా?
ఇదండి, ఇప్పుడైతే ఇవి 2 పీసెస్ రెడీగా ఉన్నాయి. మళ్ళీ ఇవి చాలా మంది మేము ఇప్పుడు 2 పీసెస్ ఉన్నాయి అన్నాం అని చెప్పి మళ్ళీ చాలా దూరం నుండి వస్తారు. అందుకే ముందులే చెప్పేస్తున్నాం, అది స్టాక్ అయిపోతూ ఉంటది, ముందే చెప్పేస్తున్నాం అండి. ఇదండి,
బాగుందండి. ఇది కూడా సేమ్ ప్రైస్.
ఇది కూడా సేమ్ ప్రైస్.
Okay.
ఏదైనా సరే మీకు 450 రూపీసే పడుతుంది. ఇదండి, దీనికైతే బ్లౌజ్ మనకి ఇలాగ వచ్చింది.
బ్లౌజ్ రెడ్ కలర్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వస్తుంది నెట్టెడ్ మీద.
ఇది
ఓకే. చాలా చాలా బాగుంది. ఓకే.
ఏదైనా 450 రూపీసే. ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్, అన్ని వెరైటీస్ ఉన్నాయి వీటిలో.
ఓకే. చాలా బాగుందండి అసలు. Colour combination black and white చాలా బాగుంది.
బ్లాక్ అండ్ రెడ్ అండి.
Black and red <chuckles> అది నేను ఆ బ్లౌజ్ చూస్తూ ఉండిపోయాను.
అదేలేండి.
<chuckles> చాలా బాగుందండి.